ఈ నెల 16న గురువారం అర్ధరాత్రి అందాదా రాత్రి 11:30 గోపులాపూర్ గ్రామానికి చెందిన ముర్ర నవీన్ మరియు Jagityal కు చెందిన అతని స్నేహితులు జికూరి మొగిలిపాల రాజేందర్, బొమ్మల వెంకటేష్, నాచుపల్లి గంగరాజం, రేటఫ్ మనోజ్, చింతల శేషు మరియు చొప్పరి అజయ్ అనే ఆరుగురు అదే గ్రామానికి చెందిన దీటి శ్రీనివాస్ మరియు అతని బాబాయి కొడుకు దీటి మహేష్లను ఇంటి కొనుగోలు విషయంలో పాత గొడవలు మనసులో పెట్టుకుని ఇనుప పైపులు మరియు కర్రలతో విచక్షణ రహితంగా దాడి చేశారని, దీంతో తీవ్రంగా గాయపడిన మహేష్ ను అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించినట్లు బుగ్గారం పోలీస్ స్టేషన్ లో శ్రీనివాస్ అక్క అడికేటి మమత ఫిర్యాదు మేరకు బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డి కేసు నమోదు చేయడం జరిగిందని, కేసు దర్యాప్తులో భాగంగా గోపులాపూర్ గ్రామంలో దీటి తారా మరియు ఆమె కుమారుడు శ్రీనివాసులు 2018 సంవత్సరంలో తారాను బంధువు నాగుల అంజయ్య మరియు అతని కుమారుడు రాజేష్ వద్ద వాళ్ళు ఉంటున్న ఇంటిని కొన్నారని, కానీ ఇదే ఇంటిని 2017 సంవత్సరంలో అంజయ్య తమకు అమ్మాడని తారా ఇంటి పక్కనే ఉన్నటువంటి బుర్ర లక్ష్మి, ఆమె కొడుకులు నాగరాజు మరియు నవీన్లు కోర్టును ఆశ్రయించారు. 2023లో కోర్టు ఆ సివిల్ కేసును కొట్టివేసింది. అప్పటి నుండి ఆ రెండు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయి. ఈ నెల 12న Jagityal లో ఉంటున్న బుర్ర లక్ష్మి, నాగరాజు, వెంకటమ్మ, పూజ మరియు నవీన్లు ఎల్లమ్మ పట్నాల గురించి గోపులాపూర్ గ్రామంలోని తమ ఇంటికి వచ్చి ఉంటున్నారు. ఈ నెల 16వ తేదీన రాత్రి వారి ఇంటి పక్కన ఉన్న దీటి తార, కొడుకు శ్రీనివాస్ మరియు దీటి మహేష్లు దారిలో మంచం వేసుకుని తమకు అడ్డంగా పెట్టారని గొడవ జరిగింది. గొడవ అనంతరం బుర్ర నవీన్ తమ ఇంటి పక్కన ఉన్న దీటి శ్రీనివాస్ మరియు అతన్ని సహకరిస్తున్న మహేష్ను ఎలాగైనా చంపాలని స్నేహితులైన జీకూరి పవను, మొగిలిపాల రాజేందర్, బొమ్మల వెంకటేష్, నాచుపల్లి గంగారాజం, మనోజు, చింతల శేషు మరియు చొప్పరి అజయ్లను Jagityal నుండి పిలిపించుకుని వారికి తమ గొడవ విషయం చెప్పి ఎలాగైనా శ్రీనివాస్ను మహేష్ను చంపాలనే ఉద్దేశంతో వారి ఇంటి వద్ద ఉన్నది చూసి ఆ ఇంటిపై వెళ్లి ఇనుపరాడ్లు కర్రలతో దాడి చేసి విచక్షణరహితంగా కొట్టి చుట్టుపక్కల వారు రాగా అక్కడి నుండి వాహనాల్లో పారిపోయారని ధర్మపురి సర్కిల్ ఆఫీసులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐ ఏ రామసింహారెడ్డి మరియు బుగ్గారం, ధర్మపురి, వెల్గటూరు, గొల్లపల్లి ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
16 తారీఖు రోజు గోపులాపూర్ గ్రామంలో డబుల్ మర్డర్ కేసులో భాగంగా ఏంటంటే వాళ్ళ ఇంటి సమస్యను దృష్టిలో పెట్టుకొని ఏంటంటే బుర్రా నవీను మరియు అతని స్నేహితులు కలిసి దీటి మహేష్, దీటి శ్రీనివాసులను దాడి చేసి చంపేసినారు. దానిలో భాగంగా ఏంటంటే అందులో నిందితులను ఆరుగురిని వీళ్ళను తర్వాత మొత్తం ఏడుగురు నిందితులను ఈరోజు మొగిలిపాల రాజేందరు, బొమ్మల వెంకటేషు, నాచుపల్లి గంగారం అలియాస్ మనోజ్, చింతల శేషు మరియు చొప్పర అజయ్ వీళ్ళందరూ Jagityal నుంచి పిలిపించుకొని వాళ్ళకి చెప్తాడు, అరే ఇట్లా పొద్దున్న నుంచి గొడవలు అవుతున్నాయి, నేను వాళ్ళను చంపాలనుకుంటున్నా, ఇది సమస్య శాశ్వత పరిష్కారం అయితే ఆ ఇల్లు మాకే అవుతుంది అనుకుని వాళ్ళకి చెప్పి ఏంటంటే వాళ్ళు రాగానే వీళ్ళందరూ కలిసి ఆ మృతులిద్దరు దీటి శ్రీనివాస్ అండ్ దీటి మహేష్ ఇంట్లో ఉన్న చూసుకొని ఏంటంటే వీళ్ళందరూ మూకుమ్మడిగా కర్రలును ఐరన్ పైపులతోటి వాళ్ళ ఇంటికి వెళ్ళి దాడి చేస్తారు. ఆ దాడిలో ఏంటంటే దీటి శ్రీనివాస్ అక్కడికక్కడికే చనిపోతాడు. మిగతా మహేష్ని ఏంటంటే ఎంజిఎం హాస్పిటల్కి తరలిస్తే అక్కడ చికిత్స పొందుతూ అతను మరణిస్తాడు. దీని మీద వాళ్ళు ఇమ్మీడియట్ ఏంటంటే ఈ గొడవ కాగానే చుట్టుపక్కల వాళ్ళు రాగానే వీళ్ళు పరారైపోతారు. పరారైపోయి వాళ్ళు వేరే వేరు వేరు ప్రదేశాలు ఉంటుంటే ఈరోజు వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్దామనే ఉద్దేశం కొద్దీ మళ్ళీ బండ్లను పట్టుకొని వస్తూ ఉంటే ఏంటంటే వెహికల్ వాహనాల తనిఖీలో మాకు పోలీసులకు దొరుకుతారు. వాళ్ళ వద్ద నుండి ఈ హత్యకు ఉపయోగించిన ఐరన్ పైపు మరియు కట్టెలు, తర్వాత 2 ద్విచక్ర వాహనాలు, ఒక కారు, తర్వాత 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది.